అంబేద్కర్ గారిని అవమానిస్తూ పోస్టు పెట్టిన వారికి శిక్ష విధించిన పోలీసులు. అంబేద్కర్ గారిని అవమానించిన సంగారెడ్డి గొల్లగూడెంకు చెందిన అరుణ్ యాదవ్, ఉత్తరపల్లికి చెందిన లాలు యాదవ్ దుర్మార్గులను పోలీసులు అరెస్టు చేసి సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. దుర్మార్గులు మీడియా ముందు అంబేద్కర్ ఫోటో మొక్కాలని, ముక్కు చెంపలు వేసుకొని క్షమాపణలు చెప్పాలని దళిత సంఘాలు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగడంతో దుర్మార్గులు అంబేద్కర్ గారి ఫోటోకు దండం పెట్టి తప్పైందని మొక్కు చెంపలు వేసుకున్నారు. కేసు నమోదు చేసి ప్రెస్ మీట్ పెట్టి రిమాండ్కు పంపుతున్నామని చెప్పడంతో ఆందోళన విరమించడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎవరు అవమానించినా ఇదే గతి పడుతుంది, ఇదే హెచ్చరిక.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో.